Om నమో నారాయణాయ. సర్వలోకాలకు ఆధారం మనం నివసించే భూమాత ఒకప్పుడు అగాధ జలాల్లో మునిగిపోయి సహాయం కోసం ఎదురుచూసింది. ఆ సమయంలో ఆమెను రక్షించడానికి మహావిష్ణువు తీసుకున్న రూపమే శ్రీ వరాహ అవతారం. కాని ఆ అవతారం ఎందుకొచ్చింది? దీనికి కారణం బలవంతుడైన హిరణ్యాక్షుడు. వరాహస్వామిని అవమానించిన జయా విజయులలో ఒకడైన ఈ రాక్షసుడు తన అపార శక్తితో, అహంకారంతో భూమిని పాతాళలోకంలోని అగాధ జలాల్లోకి తీసుకెళ్లి దాచేశాడు. సృష్టికర్త బ్రహ్మ కూడా నిస్సహాయులయ్యారు. భూమిని రక్షించడానికి మహావిష్ణువు స్వయంగా శక్తివంతమైన వరాహ రూపాన్ని ధరించారు. కేవలం ఒక జంతువు రూపాన్నే ఎందుకెంచుకున్నారు? ఎందుకంటే భూమి లోపల లోతుగా ఉన్న మురికిని, మాలిన్యాన్ని తొలగించడానికి మరియు భూమిని తన ఒకే దంతంతో సురక్షితంగా పైకి లేపడానికి ఆ రూపాన్ని ఎంచుకున్నారు. ఆ శక్తివంతమైన రూపం అవసరం. ఆ తర్వాత హిరణ్యాక్షుణ్ణి వరాహస్వామి సంహరించి భూమిని తిరిగి తన స్థానంలో ఉంచారు. ఈ వరాహ అవతారం మనకి చెప్పే సందేశం ఏమిటంటే, ఈ సృష్టికి, భూమికి ప్రమాదం వచ్చినప్పుడు భగవంతుడు అద్భుతమైన రూపాన్ని ధరించినైనా సరే దానిని రక్షిస్తాడు, ధర్మాన్ని నిలబెడతాడు. అందుకే మనం ప్రతిరోజూ ధర్మంగా జీవించాలి.